అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణలో వినిపిస్తున్న మాట మార్వాడి గో బ్యాక్. అసలు రాజ్యాంగం ప్రకారము 19 ఆర్టికల్ క్లాజ్ డి ప్రకారం దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు మనకు ఉంది. కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఇచ్చిన హక్కులు. కానీ ఈరోజు మనం ఎందుకు ఈ మాట మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే because of ఆధిపత్య పోరు. అంటే డామినేషన్. ఎందులో కూడా ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఎన్ని కుల వృత్తులు మూలపడ్డాయంటే ఇందిరాగాంధీ హయాంలో మన నేతన్నలు ఒక అగ్గిపెట్టెలో పట్టే చీరను నేశారు. కానీ ఈరోజు జగిత్యాలు కానీ పాలమూరు కానీ ఎందుకు వలసకి వెళ్ళిపోతుంది? మన నిజాములను తరిమికొట్టిన చరిత్ర మనది కాదా? మన చాకలైలమ్మ వాళ్ళు వాళ్ళకి తిరగబడిన చరిత్ర కాదా? తెలంగాణ ప్రజల అస్తిత్వం మీద, ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతా అంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వైశ్యాస్ కానీ ఇవందరూ మేము కలిసే ఉంటాం. ఎందుకంటే మనం సమాజ సోషియాలజీ అంటే ఒకరి మీద ఒకరం ఆధారపడే వ్యవస్థ. కానీ మార్వాడీస్ వాళ్ళ సీక్రెట్స్ ఎవరికైనా చెప్తున్నారా? వాళ్ళ హోటల్స్లో మన తెలుగు వాళ్ళకి పని కల్పిస్తున్నారా? వాళ్ళకు ఒక ఉపాధి కల్పే అవకాశం లేదు. మన వాళ్ళు మనకు అవకాశం ఇచ్చి నెక్స్ట్ వాళ్ళ హోటల్స్ పెట్టుకుంటారు. ఒక బట్టల షాపులు పెడితే బట్టల షాపులు పెట్టుకుంటున్నారు. కానీ మార్వాడీల వల్ల తెలంగాణ ప్రజలకు ఉపయోగమే లేదు. వాళ్ళని ఇక్కడ ఏమో ఉండదు. మళ్ళీ దానికి తోడు డామినేషన్, మాకే అంత తెలుసు అంటే మీ ప్రభుత్వాల వల్లనే కదా ఈ వైన్ షాపులు ఉన్నాయి. తాగుతారంటే మాకు కళ్ళు, ఓన్లీ కళ్ళు అవి ఇవి ఉంటుంది. మాకు ఇక్కడ ఏంటంటే బోనాలు ఇవి ఉంటాయి. మన తెలంగాణ కల్చర్ అనేది ఒకలాగా ఉంటుంది. దాన్ని పట్టుకొని మీరు అటు ఇటు అంటా ఉంటే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే మాకు ఒక అస్తిత్వం ఉంది, ఒక ఆత్మగౌరవం ఉంది. కాబట్టి మీరు ఉపాధి లేకుండా చేస్తున్నారు. అన్ని షాప్స్ మీవే, డెకరేషన్స్ మీవే, ఎలక్ట్రానిక్స్ మీవే, గోల్డ్ షాప్స్ మీవే, అన్ని షాప్స్ మీవే. అంటే తెలంగాణ ప్రజలకు చేత కాకలేక కానీ ఊరుకోలేక దక్కన్ పీఠభూమి కాబట్టి దక్కన్ అందరికీ ఆ హైదరాబాద్ అనేది అందరికీ చోటిస్తుంది. కానీ ఎవరి గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు. కానీ ఇక్కడ వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని కూడా గో బ్యాక్ అన్నది అందుకే. ఎందుకంటే మా భాషను హేళన చేశారు. నీళ్ళు, నిధులు, నియామకాల విషయంలో అన్నీ మోసపోయారు కాబట్టి తెలంగాణ వాళ్ళకి అవేర్నెస్ వచ్చి ఆ ఉద్యమం స్టార్ట్ అయింది. మా తెలంగాణ కోసం 1969లో కానీ అంత ఓయింది మన తెలంగాణ నిరుద్యోగులు, యువత అనేది ఏం ఇది కాదు. ఇప్పుడు యువతకు చాలా ఇది ఉంది, వాళ్ళకి చదువు ఉంది, సంస్కారం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మా తెలంగాణ యువత ఏం చేసినా, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న తెలంగాణ ఉద్యమంలో మేము చేస్తూనే విద్యార్థుల నుండి వచ్చినాయి ఇవన్నీ. భారతదేశం మీ మార్వాడి వాళ్ళు ఏమైనా చేశారా అంటే మా దాని మీద ఆధిపత్య పోరు అనేది ఉండాలి. ఎందుకంటే అన్ని కుల వృత్తులు, అన్ని విశ్వకర్మలు కానీ అన్ని కుల వృత్తులు మూలపడ్డాయి. అసలు ఎందుకు మూలపడ్డాయి? మళ్ళీ మాకు ఏం లేదు అంటే డబ్బు ఎవరి దగ్గర ఉంటుంది? అహంకార ధోరణిగా బిహేవ్ చేస్తున్నది ఎవరు అంటే డబ్బున్న వాళ్ళదే రాజ్యం అనేసా. మాకే అన్నీ తెలుసు. పర్సనల్గా నేను కూడా ఎదుర్కొన్నాను. వరలక్ష్మి శుక్రవారం రోజు పిలిస్తే మార్వాడి ఆమె వచ్చి, మేము మీ ఇంట్లో స్వీట్లు తినము, మేము నెయ్యితో చేసుకుంటాము. ఇదా మనము స్వీట్ హోటల్కి వెళ్ళి తీసుకుంటాం కానీ అది నెయ్యితో చేసిందా, ఇదా కించపరచడం.
అంటే మనిషి ఒక వాళ్ళకి అన్నీ అంటే ఎక్కడున్నా డామినేషన్ ఉండాల. డామినేషన్ ఎందుకండి? మేము ఒక ఫ్రెండ్లీ స్వభావంతో ఉండేవాళ్ళం. మాకు అన్ని కుల మతాల వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ మేము ఏ రోజు ఒకరికొకరం సాయం చేసుకున్నాం తప్ప ఒకరికొకరం కించపరచుకోలే. మాకు మీరు యుద్ధం చేస్తారట, గెలుపు ఓటములు మాకు తెలివై. మేము శ్రమ దోపిడీ చేస్తున్నారు. ఆర్థికంగా, న్యాయంగా, సామాజికంగా మీరు అన్నీ మీరే చేస్తున్నారు. మా దానికి ఇట్లా మా దాంట్లో మా తెలంగాణ కల్చర్‌లో అందరము మంచి ఈక్వాలిటీ ఉంటది. ఎవరిని మేము ఆహ్, ఆహ్, బాధ పెట్టము, ఎవరిని అవమానించము. ఎందుకంటే ఒకరితోనొకరం సోషియాలజీ అంటేనే పొద్దుటి నుండి సాయంత్రం వరకు అందరి మీద డిపెండ్ అయ్యే వ్యవస్థ. అందులో మాకు భేదభావనలు ఏమన్నా అనుకున్నా మళ్ళీ కలిసి ఉంటాం. కానీ మీరు ఎటు లేకుండా మీ వల్ల ఒకరికి బెనిఫిట్ ఉండదు. ఒకరికి ఉపాధి ఉండదు. మా మా అన్నీ మీరే యూజ్ చేసుకుంటా అంటే మేము మట్టిని నమ్ముకుంటాం. ఇక్కడ వ్యవసాయాలు ఉంటాయి. అన్నీ ఉంటాయి. అన్ని కుల వృత్తులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎంత నా తెలంగాణకి ఎంత నష్టం జరుగుతుందో ఇప్పటికైనా మా వాళ్ళందరికీ అవేర్‌నెస్ వచ్చింది. దీన్ని మీరందరూ కన్సిడర్ చేసుకొని ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా జరుగుతూనే ఉంటది. ఈ పోరాటం అనేది. తెలంగాణ ఉమెన్ జేఏసీ కన్వీనర్ పేరం అలేఖ్య, న్యాయవాది.